నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఆడవారి కూరల గురించి చెబుతానండి. మరి ఆడవారు తినేవి ఐటమ్ ఏంటనేది, ఆడవారు అన్నీ తినేయరు కదా, అన్నీ ఉండవు, అందరికీ వండి వడ్డింతారు తప్ప ఆడవాళ్ళు తినేది ఆఖరిని ఏదో కొంచెం ఉంటే తినేస్తూ ఉంటాం. కానీ ఆడవారికి ప్రత్యేకంగా ఇలా చేసుకోవాలని చెప్పాలనుకుంటున్నానండి ఈరోజు. ఈ రెండు కూడా ఏంటనేది చెప్తాను. ఇకైతే కూరలు కాదండి, రెండు కూడా. ఇదైతే కారపొడి దేంతో చేశాను అనేది చెప్తాను. ఇదైతే ఫ్రై, ఇది కూడా ఏంటనేది చెబుతాను. ఇవి 2 నెలలైనా 3 నెలలైనా ఉంటాయి, బయటే ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరం లేదు. మరి ఆడవాళ్ళు ఉన్నామనుకోండి, చుట్టాలు వచ్చారనుకోండి, శుభ్రంగా వండేసి వడ్డించేస్తాం. మిగిలితే తింటాం, లేకపోతే లేదు, ఏదో పచ్చడో మజ్జిగేసి తినేస్తాం. అలాగే ఇంట్లో మగవారికి, అలాగే పిల్లలకి అలాగే చేస్తామే తప్ప ఆడవాళ్ళం ప్రత్యేకంగా కొంత వండుకుని తింటం ఉండదు, కొంత శుభ్రంగా తింటం ఉండదు, అవ్వదు ఎవరికైనా కూడా. అయితే పూర్వం కూడా అలానే ఉండేది. కానీ మా అమ్మ వాళ్ళను ఇలా చేసుకుని ఉంచుకునేవారు అన్నమాట. ఏమీ లేదనుకోండి, పచ్చడి అదే ఇదే వేసుకు తినేస్తాం కదా. ఇలాంటివి ఉంటే ఆడోళ్ళు ఓ చెంచాడు ఇలా వేసుకుని అన్నం తినేయచ్చు. ఓ చారు ఉందనుకోండి, కొంత ఇది వేసుకుంటే ఆ రోజు భోజనం అయిపోయే ఆ పూట అలాగనమాట. అలాగా తినటం కోసం చేశాను. ఇదేంటో చెప్పనా? ఇది సీరమేను పొట్టండి. సీరమేను పచ్చిది వస్తుంది కదా, కొనుక్కుంటాం, నీ స్త్రీలకు అందరికీ తెలుసు. అయితే ఇది డ్రై అయిపోయింది సీరమేను పొట్టు, ఎండబెట్టేసింది. రొయ్యి పొట్టు వస్తుంది కదా, ఎండ్రేలు వస్తాయి కదా అలాగా. కానీ ఇది ఎండబెడతారే తప్ప ఆర్సరం. కానీ ఇందులో నలకలు కానీ ఇసుక కానీ ఏమీ ఉండదండి. కొనుక్కున్నప్పుడు చాలా రేటుతో కూడుకున్నది, చాలా రుచిగా ఉంటుంది, చాలా ఆరోగ్యమైంది. చేపల్లో చాలా చిన్న చేప కదా, చేపలు కూడా చిన్న చేపలు తినాలి, ఎముక బలం ఉంటుంది, కంటి చూపు బాగుంటుంది అని అంటారు కదా. మరి ఆ ములుతో సహా తినేస్తాం కదా చిన్నవి అయితే. మరి అందుకు ఈ సీరమేనంటే చాలా మంచిదండి, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. అయితే సీరమేను పొట్టు దొరికి చాలా నుంచి ప్రయత్నిస్తున్నాం. అది సీజన్ బట్టి సీరమేను వచ్చినప్పుడు ఇలాగా డ్రై అయిపోయిన ఎండు పొట్టు వస్తుంది మార్కెట్లోకి. అది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, వచ్చిన వెంటనే అయిపోతూ ఉంటుంది. ఎలాగైతేనేమి ఎట్టకేలకి మా వారు 4 సంవత్సరాల నుంచి ప్రయత్నించి ఈ సంవత్సరం ఎలాగోలాగని దక్కించుకున్నామండి. తెచ్చారు పిల్లలకి ఇద్దామని, ఇలా చేసుకోనాకు ఉంటుంది అని. బాబుకి ఇచ్చాను, చిన్న పాపకి ఇచ్చాను, పెద్ద పాపకి దాసాను. అతిథులు నాకు తెలిసిన వారు ఉంటారు, వాళ్ళకి కూడా కొంచెం కొంచెం పెట్టడం నాకు అలవాటు. అయితే ఇంట్లో ఉందనుకోండి సీరమైన పొట్టు, మామిడికాయ వేసుకుని కొంచెం చింతకాయలు వేసుకుని, లేదు కొంచెం మసాలా పెట్టి కూడా వండుకోవచ్చు. ఇది ఎలా వండుకున్నా చాలా రుచి అండి ఈ సీరమైన పొట్టు. అయితే నాకైతే ఒకదాన్ని మా వారిని ఇస్తున్నారు. అలాంటప్పుడు వండుకోవాలని శ్రద్ధ ఎక్కడ ఉంటుంది మీరే చెప్పండి, ఉండదు కదా.
ఏం వండను, ఏదుంటే అది వేసుకుని తినేస్తాం. కానీ ఇష్టమైన దాంతో తింటే రెండు ముద్దలు తినగలుగుతాం. మామూలుగా నార్మల్గా అంటే సరిగ్గా తినలేం. ఆడవాళ్ళకి బలం ఉండాలి కదా అంటే కొంచెం తినాలి. అవన్నీ మనం చెప్తాం కానీ చెయ్యం. సరే, అయితే ఇది సీరమైన పొట్టు వేయించేసానండి. ఇలాగా బాగా డ్రైగా కరకల్లాడేలాగా వేయించేసుకుని ఒక సీసాలో వేసుకుని ఉంచుకుంటే 2 నెలలైనా 3 నెలలైనా సొరుకు అయిపోతుంది కానీ పాడైపోవటం అనేది ఉండదన్నమాట. అలా ఇంతకుముందు కూడా వేయించానులేండి. అదే కొంచెం ఉంటే చిన్న పాపకి తీసుకెళ్ళాను, కొంచెమే కొంచెం చాలా బాగుంది మమ్మీ అన్నదన్నమాట. అయితే నేను ఈరోజు ఏం చేశాను, సరే వేపేసి ఉంచుకుంటే కొద్దిగా చారున్నా కూడా వేసుకు తినటానికి ఉంటుంది అనుకున్నాను. కానీ అతిథులకి పంపాలంటే ఇది ముఖ్యంగా ఇప్పుడు ఒకరికి పంపించాలి, ఇది కూడా అందుకు తయారు చేశానన్నమాట. నేను ఒకదాన్ని తినటం కోసం అయితే నేను చేసుకోను సుమండి, అస్సలు శ్రద్ధ చేయను. చేద్దాము అనుకున్నాను కానీ పంపించవలసి వచ్చింది కదా, ఏదో ఇప్పుడు ఉంచుకోవటం, ఇది అతిథులకు పంపించేయటం. ఎలా అయిపోయినా అంటున్నారా? చక్కగా ఇది కడిగేసానండి. నానబెట్టేసి పిసికేసి కడవలసిన పని లేదు. నీటిలో వేసేసి మనం చేతితో ఇలా ఇలా గట్టిగా ఉంటుంది కదా, గబగబా కడిగేసి తీసేయాలి. ఎందుకంటే సప్పబడిపోతుంది, దీంట్లో రుచి ఉంటుంది తప్ప ఇసుక చెత్త ఏమి ఉండదు. కడిగేసి వడబుట్టలో వేసేసి వాడిన తర్వాత ఇందులో ఒక 150 గ్రాములు నూనె వేసాను. ఇది బాగా నూనె పీల్చుకుంటుంది. ఇది కూడా వేపుడు ఎక్కువే కదా మరి ఇప్పుడు వేపింది, అందుకు వేసేసానండి. ఈ పొట్టు వేసేసి అలా వేపుతూ నేను ఇంకా మిగతా వంట పని చూసుకుంటూ ఉన్నాను. మధ్య మధ్యలో వేపుతూ, మధ్యలో అంత అల్లం ముద్ద అంత ఎల్లుల్లిపాయ ముద్ద కూడా వేసేసాను. అలా వేగుతూ ఉంటుండగా తిప్పుతూ ఉంటుండగా మళ్ళా ఒక గుప్పుడు కరివేపాకు వేసానండి. మళ్ళీ సరిపడే ఉప్పు వేసానా, చిటికుడు పసుపు, చిటికుడు అంటే అదేలేండి స్పూన్ పసుపు వేసేసాను. తర్వాత 4 స్పూన్లు నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా కారం కూడా వేసేసానండి. చక్కగా ఇలా వేయించేసాను. ఎంత కరకరలాడుతూ ఎంత బాగుందో చూసారా. ఇది సీసాలకు ఎత్తేసుకోవటమే, ఎన్నాళ్ళైనా ఉంటుందండి. అందుకే పంపించడానికి బాగుంటుంది, ఎంత దూరమైనా పంపించవచ్చు పిల్లల కోసం, ఎంత దూరమన్నా పంపించవచ్చు, ఎన్నాళ్ళైనా ఉంటుంది అన్నమాట. అందుకు నేను ఒకరి కోసం నేను పెట్టేది ఎవరికి పెట్టింది ఏం చేసింది నేను ఒకరికి చెప్పనండి, చెప్పకూడదు అలాగా. కనీసం పిల్లలకైనా కూడా నేను చెప్పను, పిల్లలు పిల్లలు అంటానే తప్ప చెప్పను. అలా వేయించాం కదా, ఇది డబ్బాలో స్టోర్ చేసి పంపించేద్దాం. ఇది కూడా ఇదేంటనుకుంటున్నారు కదా, చికెన్తో కారపొడి, చికెను కారపొడి అండి. ఎలా చేశాను అనుకుంటున్నారా? అయితే ఒక 4 నెలలు అయిందండి చికెను అయితే తిని తెచ్చుకోవట్లేదు. మరి తినకూడదన్నారని మానేసాము. మరి ఒకదాన్నే నీసు, మా వారు తినరు, నేను ఒకదాన్నే కదా అంత శ్రద్ధ చేయలేదు. సరే అనుకుంటే ఈరోజు అన్నాను, ఏం తేను ఏం తేను ఏం తేను అంటారు ఆయన. సరేలేండి చికెన్ తీసుకురండి అని. మరి 100 రూపాయల్లో 200లతో తెచ్చి, 200 ఉండదులేండి అది కొంచెమే, ఇంతంత ఒక అర డజన్ ముక్కలు మెత్తన ముక్కలు ఉన్నాయి, 2 దుమ్ములు ఉన్నాయి. ఆ ముక్కలు ఏం చేశానండి, మెత్తన మెత్తని చికెన్ కదా, అది చక్కగా పప్పు నూనెతో ఎర్రగా ఇది ఎలా ఉంది కూడా అలా వేయించేసాను. వేయించేసి పక్కన పెట్టుకున్నాను. మరి మనం చికెన్తో కారపొడి కదా, దీంట్లో కావాల్సిన ఐటమ్ అంత మినపప్పు, అన్ని ధనియాలు, ఇంత జీలకర్ర, ఇన్ని మెంతులు, ఇంత ఉప్పు, అంత చింతపండు, అంత కరివేపాకు, అన్ని వెల్లుల్లి రెబ్బలు చక్కగా అదేనండి ఆకులు దూసేసి చక్కగా వేయించేసానండి. వేయించేసి అందులో ఇంత మసాలా కారం అదేనండి ఒక 2 స్పూన్లు వేసాను. అన్ని మిరపకాయలు ఇవన్నీ వేపేసాక మసాలా కారం ఇంట్లో తయారు చేసుకున్నది ఒక 2 స్పూన్లు, ఒక స్పూను పసుపు, సరిపడే ఉప్పు వేసేసి ముందు వేయించుకున్న చికెన్ ముక్కల్ని మిక్సీ పట్టేసామనుకోండి, కొబ్బరి తురుము ఎలా ఉంటుంది అలాగ వచ్చేస్తుంది దుళ్ళులాగా. అప్పుడు వేయించుకున్న ఈ పోపు కూడా మిక్సీ పట్టేసి అప్పుడు అది ఇది కలిపి మిక్సీ పట్టేస్తే ఇలా వచ్చేసిందండి. ఇదేనండి చికెన్ కారపొడి. ఒక్క స్పూన్ వేసుకుంటే ఇంత ఇంత వేసుకుంటే కొంచెం మన పప్పు నూనె వేసుకున్నాం అనుకోండి, మొత్తం మనమంతా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆడవారి కూర అన్నాను కానీ ఆడవారు అని కాదండి, దూరంగా పిల్లలున్నా ఎక్కడన్నా మన వాళ్ళు పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నా, లేదు ఇలా వాళ్ళకి అందదు ఇలా నీసు అయ్యి దొరకవు అన్న వాళ్ళకైనా, మన అమ్మ చేసిన వంట కోసం ఎదురు చూసేవారికైనా చేసి కూడా ఇలాంటివి పంపించవచ్చు, చక్కగా పంపించవచ్చండి. అది చానాళ్ళు ఉంటుంది, ఎప్పటికి వెళ్ళినా పర్వాలేదు, పాడవదు. అన్ని రకాల బినిబెట్టలు ఉంటాయన్నమాట. ఇందులో బినిబెట్ట అంటారో ఏమంటారో తెలియదు అనుకోండి నాకు. అయితే ఇది అంత బాగుంటుంది. మరి కూర ఏమి లేనప్పుడు వేసుకోవచ్చు. తర్వాత మరి మగవారు ఇష్టంగా అస్తమానం నీసులు వండమంటూ ఉంటారు ఇంట్లో, ఈ రోజుకి చేసుకు తినండి అని కూడా వేసి పెట్టేయచ్చు. ఒకసారి చేసుకుంటే అప్పుడప్పుడు వేసుకున్నాక చాలా వస్తుందండి. అందుకని ఇలాగా చేసి చెప్పాలి. చేసినప్పుడు ఎలాగా అతిథుల కోసం మనం చేస్తున్నాం కదా, ఇలా చెప్తే ఎవరికన్నా లభించిందనుకో ఇలాగా చికెను తెచ్చుకుంటే చేసేసుకుంటారు. ఇలా సీరమైన లభించిందనుకో చేసుకోవచ్చు. అంటే సీరమైన అయితేనేనండి, మరి మాకు ఎక్కడ దొరుకుతుంది, మీకే అరుదుగా దొరుకుతుంది అన్నారు కదా అనుకోవచ్చు. ఎండు రొయ్యలు ఉంటాయి కదండి, చిన్ని రొయ్యలు, ఆ రొయ్యలు తెచ్చుకుని శుభ్రంగా బాగా చేసేసి కడిగేసి నేను చెప్పినట్టుగానే ఇలా వేపేసుకుని నేను వేసిన పాటలు వేసేసుకోవచ్చు. అలా వేయించుకుని కూడా ఉంచుకోవచ్చు. మళ్ళా రొయ్య పొట్టు ఉంటుంది కదా, అది కూడా దాంట్లో ఒక్కొక్క రొయ్య పొట్టులో మరి ఇసుక ఉంటుంది అనమాట. ఆ రొయ్య పొట్టులో ఆ ఇసుక అనేది పోవాలి కడిగేసి చక్కగా ఇలా వేయించేసుకుని ఇప్పుడు ఇది ఎలా చేసాను అన్నీ మసాలా అల్లం వెల్లుల్లి వేసి అలాగే వేయించేసుకోవచ్చు. అది కూడా స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు. అంటే గట్టిగా ఏగిపోతాయి కాబట్టి మంచిదే కాబట్టి, ఇది చిన్న చిన్న చేపలు మనకు ఒంటికి చాలా మంచిది కాబట్టి. ఇప్పుడు ఇది ఉందనుకోండి, బాలింతరాలు ఉందనుకో, బేబీ పుట్టిన అమ్మాయి ఇంట్లో ఉందనుకోండి, చక్కగా ఇలాంటి ఏపుడేసి పెట్టవచ్చు. కుంభరుష్లాగా పాలు బోల్డు పాలు పడిపోతాయి, మంచిదండి. మరి ఈ పాలు తాగుతారు కాబట్టి నీసు వల్ల పాలు పడితే ఎముక బలం వస్తుంది అన్నమాట వాళ్ళకి. అందుకు అలా తినే నీసు మెత్తళ్ళని చిన్ని చిన్ని చేపల తర్వాత అలా పెడుతూ ఉంటారనమాట. చక్కగా పాలు లేవన్న వాళ్ళు నీసు తగిలితే చాలు పాలు పడిపోతాయండి. అలాగని తినే నీసే, బాలింతరాలు ఏదైతే తింటుందో అదే, అంతకన్నా ఏదైనా నీసు అని పెట్టకూడదు సుమండి. ఇలాగా చక్కగా చూశారు కదా, మరి ఇలా చేసుకుంటారా? మీకు కూడా ఎండి చీరమైన పొట్టు కొనుక్కున్నారా? అయితే ఇలా చేసుకోండి, అస్తమానం వండుకోని అవసరం లేదు. మనం నీసు తినాలనుకున్నప్పుడు చెంచాడు చీరమైన ఫ్రై చేసేసుకుంటే తినేయచ్చు. ఇవి సీసాల్లో పెట్టేస్తానండి. ఇదేమో ఈ డబ్బాలో పెడతాను, ఇదేమో ఒక గాజు సీసాలో పెడతాను. ఇప్పుడు ఇదిగోనండి, ఇది చక్కగా ఈ గాజు సీసాలో పెట్టేస్తాను. చేసేసి మీకు వీడియో తీసేటప్పటికి చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత ఈ గాజు సీసా శుభ్రంగా మనం కడిగిందైనా కూడా కడిగేసి మళ్ళా తుడిసేసి కొంచెం ఎండసేక అనేది తగిలించుకుని ఇలాంటివి పెట్టుకునేటప్పుడు, పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు, కారాలు పెట్టుకునేటప్పుడు, కారపొళ్ళు పెట్టుకునేటప్పుడు అప్పుడు ఇలా నిల్వ చేసుకుంటే మనం ఎప్పుడు చూసినా ఇది తాజాగానే ఉంటుందండి. ఇది బాగా డ్రై అయింది కాబట్టి, బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి, ఇది కారప్పొడి కాబట్టి ఎన్నాళ్ళైనా ఉంటుందండి చక్కగా. చూసారా, ఇది మీతో మాట్లాడుతా ఇలా సీసాలో పెట్టేసాను, చూసారు కదా. ఇప్పుడు ఇది చూడండి, చక్కగా ఈ డబ్బాలో పెట్టేస్తానండి. ఈ డబ్బాలో వేసేసుకుని చక్కగా ఒక స్పూన్ వేసేసుకుని ఉంచేసుకుంటే సరిపోతుందండి. కానీ మనం ఒకరు పంపాలి కదా మరి చుట్టాలకి, అంటే ఒక స్పూన్ కూడా వేసి పంపేస్తానండి. పంపడం అంటే నేను అందులో వేసేసుకుంటారనేసి పచ్చళ్ళు పంపినా కూడా ఒక్కోసారి స్పూన్లు వేసేసి పంపేస్తూ ఉంటారు అన్నమాట. చక్కగా ఇది కూడా డబ్బాలు అయింది. మనం పంపేది ఇలా నిండుగా ఉంటే అందంగా ఉంటుందండి. అదే నాకు ఇష్టం. ఇలాగ ఎవరికన్నా పంపేది కొంచెం ఉంచుకోవటం కూడా ఏంటో ఇష్టం ఉండదండి. నోట్లో పెట్టుకోవడం ఇంత కూడా ఇష్టం ఉండదు, వాళ్ళకి తక్కువ అయిపోతుందేమో అనేసుకుంటాను అనమాట. చూసారా చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇలా చేసుకుంటే ఎందుకు బాగోదండి అంటున్నారా? అవునండి. ఇదిగోనండి చికెన్ కారపొడి, అలానే ఎండి సీరమేను పొట్టు ఫ్రై రెడీ అయిపోయినాయి. చూసారు కదా, నచ్చిందా? మరి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.